చేనేత కార్మికులకు కాంగ్రెస్ ప్రభుత్వంలో మంచి రోజులు రానున్నాయని పద్మశాలి సంఘం జిల్లా అధ్యక్షుడు వేముల రామ్మూర్తి, ఉపాధ్యక్షులు సాయిరి మహేందర్ అన్నారు. మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్లో గల చేనేత సహకార సొసైటీ నందు జాతీయ చేనేత దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా యువజన సంఘం అధ్యక్షుడు మేరుగు యాదగిరి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా అధ్యక్షులు వేముల రామ్మూర్తి, ఉపాధ్యక్షులు సాయిరి మహేందర్ పాల్గొని కార్మికుల సమక్షంలో కేక్ కట్ చేసి వారికి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం చేనేత కార్మికులు, మహిళా చేనేత కార్మికురాళ్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చేనేత నూలు వస్త్రాలపై కేంద్రం జీఎస్టీని ఎత్తివేయాలని డిమాండ్ చేశారు. సుల్తానాబాద్ సొసైటీ పరిస్థితిని స్థానిక ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లామని పెద్దపల్లి ఎమ్మెల్యే విజయ రమణారావు సంబంధిత మంత్రులు, అధికారులతో మాట్లాడి త్వరలోనే సుల్తానాబాద్లోని గాంధీనగర్ చేనేత సొసైటీని తెరిపించి కార్మికులకు ఉపాధి కల్పిస్తానని హామీ ఇచ్చారని పేర్కొన్నారు. ఎంతో మంది చేనేత కార్మికులు ఉపాధి లేక ఆత్మహత్యలు చేసుకుంటున్న సందర్భంలో ప్రభుత్వం చేనేత కార్మికులపై ప్రత్యేక చర్యలు తీసుకొని వారి అభివృద్ధికి పాటుపడాలని ప్రభుత్వాన్ని కోరారు. ఎంతో మంది గ్రామాల్లో చిన్న వ్యాపారులు సైకిళ్లపై బట్టలు పెట్టుకుని అమ్ముతున్న వారికి ద్విచక్ర వాహనాలు ప్రభుత్వం ఇవ్వాలని డిమాండ్ చేశారు. చేనేత సొసైటీకి సంబంధం లేకుండా యాభై రెండేళ్లు నిండిన పద్మశాలి కులస్తులకు పింఛన్లు ఇచ్చేలా చూడాలని అన్నారు.
ఈ సొసైటీ పైన అప్పు ఉందో అప్పును మాఫ్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది. అంటే దానికి బాధ్యులైన వాళ్ళ మీద వసూలు చేసుకుంటే మనకు తప్పులేదు, కానీ సొసైటీ పరంగా సొసైటీ సభ్యులకు ఇబ్బంది కాకుండా సొసైటీ సక్రమంగా నడవడానికి మన ప్రయత్నం మనం చేద్దాం. చేసి ఇప్పుడు మన ప్రయత్నంలో భాగంగా ఇప్పుడు రేపు రానున్న రోజులలో తప్పకుండా మనము విజయరమణారావు గారిని కలుద్దామని అంటుండ్రు. మన మిత్రులందరూ కలిసి మన సమస్య వారి దృష్టిలో ఆల్రెడీ చెప్పిండ్రు. ఆ సమస్యను మనం పరిష్కరించే మార్గంగా మంత్రి గారిని కలిసి మన సమస్యను మనం పరిష్కరించడానికి ముందుకు పోదాం. అంతేకాకుండా మన కులస్తులో, మన పద్మశాలి కులస్తులో ఏకతాటి మీద ఉండి మనం అందరం ఒకటై ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి ఏ విధమైన కష్ట సుఖాలు వచ్చినా మనం పార్టిసిపేట్ అయినప్పుడే మన కులం ఒక సంఘటితంగా ఉండడం జరుగుతుంది. దాని కొరకు మనం అందరం ఒక సంఘటితంగా ఉండి ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ బాధ అయినా కూడా ముందుకు రావాలని, ముందుకు వస్తామని, మనస్ఫూర్తిగా రావడానికి సిద్ధంగా ఉన్నామని మరొకసారి తెలియజేస్తూ ఏ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి, ప్రతి కార్మికుడికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు ముగిస్తున్నాను.